మాని బహుజనులు, బియ్యం మాని బహుజనులు. గంట మాత్రం నీ చేతిలో పెట్టుకుంటావు, వండింది వండింది తీసుకుపోతావు, నీ రూమ్ లో పెట్టుకుంటావు, నీ వర్గానికి పెట్టుకుంటావు. నా వర్గం ఏమో ఎడ్డి చాకిరికే పొయ్యి నామ్ తేవాలి, కట్టెలు మేము తేవాలి, వండంగానే భగవతి భవాన్ని తీసుకుపోయి మీ ఇంట్లో పెట్టుకొని నీ వర్గానికి వండిస్తున్నావు. అంటే రాజకీయాల్లో మంత్రులు వాళ్ళే ఉన్నారు. ఈ రోజు ఏ జిల్లా మంత్రులు చెప్పండి? బహుజనుల ఓట్లని కేవలం ఓటు బ్యాంకుగా, ఓటర్గానే భావిస్తున్నారు, ఒక మిషన్ గా భావిస్తున్నారు. దుర్మార్గం ఏంటంటే మన దాకా చైతన్యం లేక మన వాడే, మన కుటుంబం వాడే, మన జాతి బిడ్డనే బానిస అయిపోయి వాడు పోయి అది నిల్చుంటే వాడు గేట్ కాడ పెట్టి మినిస్టర్ ఇస్తున్నారు. కేవలం ఒక ఎర్ర బుక్ ఇచ్చేసి, నాలుగు పోలీసులు ఇచ్చేసి, అరే పోనీ మినిస్టర్ ఇచ్చిన అంటే వాడు ఆ సామాజిక వర్గంలో నేనే తోపును అనుకుంటున్నాడు. వాడు చేస్తున్న అన్యాయమే. మీరు గమనించవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో అదే జరిగింది. మీరు గతంలో చూడొచ్చు, నేను చెప్పినవి. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు అదే ఈ సమావేశం వచ్చినాక మనం ఏం మాట్లాడుకున్నాం, ఏ విషయాన్ని మనం పబ్లిక్ తీసుకుపోదాం అనుకున్నాం? వాస్తవంగా భాస్కర్ చెప్పింది, రేపు పొద్దున నా కొడుకు ఒక విద్యార్థి అయిపోయినాక ఒక ఉద్యోగం రావాలంటే ఒక రికమెండేషన్ కావాలి, రిజర్వేషన్స్ కావాలి. ఆ రిజర్వేషన్స్ లేకపోతే సమాజంలో మాకు ఎట్లా గౌరవం దొరుకుతుంది అనే భావన ఉంటుంది. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నా, మన చేతిలోనే రాజ్యాంగం ఉంది. మన ఇంటి గురించి మనం ఏ విధంగా కొట్లాడుతున్నామో సమాజంలో మన భాగస్వామ్యం గురించి మనం కొట్లాడదాం, మనం చైతన్యమవుదాం. నాకున్న అవగాహన చెప్తున్నాను, 18వ తారీఖు ప్రతి ఒక్కరిని కూడా బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, మనం ఆదర్శంగా పోదాం. అదే తర్వాత మన మిత్రులు జగదీష్ గారు చెప్తున్నారు, ఉద్యమకారులు, వాస్తవం బీసీ బిడ్డ, మనందరం కలిసి కూడా నియోజకవర్గ స్థాయిలో ఒక జాక్ వేసుకుందాం. ప్రతి డివిజన్ లో కూడా ఒక తెలంగాణ బీసీ జాక్ ని ఏర్పరచుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి.